శుభాకాంక్షలు. మన నెల్లూరు ఎస్ఎస్ఏలో ప్రతినిధి ఇక్కడ మన ఎనమడ సెంటర్లో జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. ఇట్లాగా జన్మదిన చేసుకోవాలని ఎన్నో కోరుకుంటున్నాము. అలాగే టీడీపీలో ఉన్నత స్థానాలు అధిగమించాలని కోరుకుంటున్నాము. ఇట్లాగా మా ఎనమడుగులో చాలా మందికి చేయూత ఇచ్చి చాలా మందిని తీసుకువస్తున్నారు. అలాగే యువత కూడా ఇంకా వెనకాల నుండి మొత్తం ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా మనకి జన్మదిన శుభ
జరుపుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, ఇంకపోతే ఇటువంటి నాయకుడు చిక్కటం, ఈ యూత్కి టీడీపీలో చిక్కటం అనేది చాలా చాలా అదే అదృష్టం చేసుకోవాలా, పార్టీ కూడా అదృష్టం చేసుకోవాలా. ఈ ఇరుకు ఇబ్బంది జరిగినా కూడా పేద చిన్న అనే లేకుండా, చిన్న పెద్ద లేకుండా వచ్చి ప్రతి సమస్యలో ముందడుగు ఉండే అతను మన మోమిడి మురళీకృష్ణ గారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎంత చెప్పినా కూడా తక్కువేనో. ఇటువంటి నాయకుడు ఉండాలని, ఇటువంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అంతే ప్రార్థిస్తున్నాను.